జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్కి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. District news. International president secretary administration Palakollu Bhimavaram పర్యటన, పలు కార్యక్రమాల్లో పాల్గొన్న అగ్రనేతలు. District news. International president secretary administration Palakollu Bhimavaram పర్యటన, పలు కార్యక్రమాల్లో పాల్గొన్న అగ్రనేతలు. International president Irukulla Ramakrishna, international secretary administration Garlapati Srinivasulu September 19న V202A జిల్లాలోని పాలకొల్లు, భీమవరం పట్టణాలను సందర్శించిన సందర్భంగా వివిధ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. నిర్మాణ దేవాలయ సందర్శన. పాలకొల్లు పట్టణంలో VASAVI CLUB పాలకొల్లు ఆధ్వర్యంలో 1,50,00,000 వ్యయంతో నిర్మిస్తున్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయాన్ని సందర్శించారు. జిల్లా ఐఈసీ ఆఫీసర్ దర్శి శ్రీనివాస్ గుప్తా, గాదే జనార్దన్ గుప్తా, మాటూరి నరసింహ గుప్తాలు ఆలయ నిర్మాణ పురోగతిని వివరించారు. ఈ ఆలయ నిర్మాణానికి ఇంతకుముందు హామీ ఇచ్చిన 2 లక్షలు కాక ఈ సంవత్సరం డిసెంబర్ 31 లోపల నిర్మాణం పూర్తి చేస్తే మరో 2 లక్షలు VCI నుంచి ఇస్తామని హామీ ఇచ్చారు. అలాగే ఆలయానికి గ్రానైట్ రాయి ఇప్పించేందుకు కృషి చేస్తానని తెలిపారు. ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ మాట ఇచ్చినట్లుగానే ఆ రోజు సాయంత్రం తొలుత హామీ ఇచ్చిన 2 లక్షల రూపాయల చెక్కును క్లబ్ సమావేశంలో international secretary administration Garlapati Srinivasulu club అధ్యక్షులు పాదర్తి వెంకట శివనాగేశ్వరరావుకి అందజేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ ప్రధాన కార్యదర్శి కండవల్లి రాఘవేంద్ర గుప్తా, కోశాధికారి పాల్యాది కొండా ప్రకాష్ పాల్గొన్నారు. క్లబ్ సేవా కార్యక్రమంలో భాగంగా పేదలకు వస్త్రాలు, ఒక స్కూల్ విద్యార్థికి సైకిల్ వితరణ చేశారు. ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ పాలకొల్లు పర్యటన పురస్కరించుకొని VASAVI CLUB పాలకొల్లు పూర్వ అధ్యక్షులు district programme officer Maturi Keshav Gupta Vijaya Sankalpa 3,02,516 రూపాయల KCGF విరాళ చెక్కును అందజేశారు. భీమవరం సమీపంలో గరుక స్తంభం. భీమవరంకు సమీపంలోని గొల్లెలకోడేరు గ్రామం ఇస్కాన్ టెంపుల్కు సమీపంలో VASAVI CLUB భీమవరం ఆధ్వర్యంలో వాసవియన్ మస్తాన్ కుమార్ ఆర్థిక సహకారం ఏర్పాటు చెందిన గరక స్తంభంను అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఐఈసీ ఆఫీసర్ దర్శి శ్రీనివాస్ గుప్తా, నందిపాటి రామకృష్ణ, జిల్లా గవర్నర్ చెన్నగండ్ల ప్రసాద్, చలపతి, మస్తాన్ కుమార్ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. VASAVI CLUB భీమవరం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఆర్ఓ వాటర్ ప్లాంట్ను INTERNATIONAL PRESIDENT ఇరుకుల రామకృష్ణ సందర్శించారు. ఎప్పటి నుంచో ప్రజాదరణ పొందిన ఈ ప్లాంట్లో కొన్ని మార్పులు చేసి ద్వారాన్ని మెయిన్ రోడ్డు వైపుకు మారుస్తామని ఓలేటి శ్రీనివాస్ గుప్తా తదితరులు ఆయనకు తెలుపగా, దానికి అయ్యే ఖర్చు వ్యయంలో 25% VCI నుంచి పంపుతామని హామీ ఇచ్చారు. ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్ సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.